మరి ఆ ప్రాంతంలో అవన్నీ మరి ఎందుకు పెట్టారు అవన్నీ కంపెనీలు?
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మైత్రివనం అంతకుముందు నుంచి కూడా శిక్షణ ఇచ్చే సంస్థలే కదా.
హ్మ్. అవును. హ్మ్. ఇప్పటికి అదొక కేర్ ఆఫ్ అడ్రస్ నిరుద్యోగులకి. హ్మ్.
సాఫ్ట్వేర్ కంపెనీలు అనేది అంతకుముందే వచ్చున్నాయి కదా.
హ్మ్.
వీళ్ళు అదేంటి బాబు వచ్చాకంటే దాన్ని ఏంటంటే ఇప్పుడు బాబు ఉన్నప్పుడు గవర్నమెంట్ జాబ్స్ అనేది ఇంపాసిబుల్ అనేది జనంలో ఉన్న ఒక ఫీలింగ్. ఎందుకంటే బాబు వచ్చాక అంతకుముందు ప్రభుత్వ ఉద్యోగాలు అనేది ఎప్పటికప్పుడు భర్తీ చేసే కాస్త మార్చేసి ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు ఎక్కువైపోతాయి, వాళ్ళకి పిఎఫ్లు గిఎఫ్లు, మళ్ళీ రిటైర్మెంట్ తర్వాత బెనిఫిట్స్, ప్రతి ఏడాది ఇచ్చే పెన్షన్లు ఇవన్నీ చూసుకుంటే బోల్డ్ అంత అయిపోతున్నాయి.
హ్మ్.
కాబట్టి ఆ భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం మీద తగ్గించుకుంటే ఆ డబ్బుల్ని మనం వేరే మౌలిక వసతులు కల్పించవచ్చు అన్నటువంటి ఒక ప్రాజెక్ట్ ప్రిపేర్ చేసింది మొట్టమొదటి ఆచరణలో పెట్టింది Chandrababu Naidu. Contract system, outsourcing system అని చంద్రబాబు తీసుకొచ్చినటువంటి విధానం.
హ్మ్.
పేరుకి కాంట్రాక్ట్ ప్రభుత్వ ఉద్యోగం కింద అనుకుంటారు, కానీ అది ప్రభుత్వ ఉద్యోగం కాదు. అవుట్ సోర్సింగ్ ప్రభుత్వ ఉద్యోగం అనుకుంటారు, కానీ ప్రభుత్వ ఉద్యోగం కాదు, కానీ ప్రభుత్వానికే పనిచేసి పెడతారు.
హ్మ్. హ్మ్.
మామూలు ఒక ప్రభుత్వ ఉద్యోగి చేసే పనికి దీనికి అసలు పొంతనే ఉండదు.
హ్మ్.
మామూలు ప్రభుత్వ ఉద్యోగికి బోల్డ్ అని సెలవులు ఉంటాయి, వాళ్ళకి ఇచ్చేటువంటి బెనిఫిట్స్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి. ఇందులో ఓన్లీ ఇచ్చేది ఒక పిఎఫ్ అంతే.
హ్మ్.
అది కూడా తర్వాత రోజుల్లో రాజశేఖర రెడ్డి వచ్చే పెట్టింది.
హ్మ్.
మొదలైతే అది కూడా కాదు, కన్సాలిడేటెడ్ పేమెంట్.
అవును.
దీన్ని చూసినే ప్రైవేట్ కంపెనీలను ఒక రకంగా ఒక వ్యవస్థని శాంతం మార్చి పడేసింది చంద్రబాబు. ఇప్పుడు ఇదివరకు మనకి జర్నలిస్టులకే పే కమిషన్, పే స్ట్రక్చర్ ఉండేది.
హ్మ్.
అంటే ఒక మనిషి మనం ఉద్యోగంలోకి జాయిన్ అయినప్పుడు ట్రైనీ రిపోర్టర్కి ఎంత పే స్కేల్ ఉండాలా, స్టాఫ్ రిపోర్టర్ ప్రమోట్ అయ్యాక ఎంత పే స్కేల్ ఉండాలా, ఎండింగ్ పే స్ట్రక్చర్ ఉండేది.
హ్మ్. అవును. అవును. పే స్ట్రక్చర్. హ్మ్. హ్మ్. అవును.
ఈ పే కమిషన్ సిఫార్సులు చేసేది ఎప్పటికప్పుడు.
హ్మ్.
అది దాని ప్రకారం జీతాలు ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఉన్నటువంటిది ఏది, ఆంధ్రపత్రిక, ఆంధ్రజ్యోతి, ఇదే ఆంధ్రభూమి,
హ్మ్. హ్మ్. అవునవును. డెక్కన్ క్రానికల్. హ్మ్.
జ్యోతికి కూడా అట్లాగే ఉండేది పాత రోజులు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈనాడు పెట్టిన తర్వాతన వీళ్ళ ఫార్ములా ఏం తీసుకొచ్చారు ఈనాడు, ఒక ఏజెన్సీ పెడతారు, news టుడే అనే ఒక ఏజెన్సీ.
హ్మ్. అవును.
ఆ news టుడే అనేటువంటి ఏజెన్సీ ద్వారా దాంట్లో రిక్రూట్ చేసుకుంటారు.
అంతే. అవును.
దాంట్లో రిక్రూట్ చేసుకున్నాక మన జీతం ఎంతంటే కన్సాలిడేటెడ్ పేమెంట్.
హ్మ్.
ఏడాదికి ఇంతని జీతం, నెలకింతని జీతం చెప్తున్నారు. ఆ జీతంలో నుంచి పిఎఫ్ కట్ చేస్తారు, వాళ్ళ పిఎఫ్ వాళ్ళు కడతారు, ఇంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా మీకు ఇంకా వేరే బెనిఫిట్ ఏం లేదు. ఏం బెనిఫిట్ అంటే దాంట్లోనే రాస్తారు.